రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా ముదిరాజ్ ఆత్మగౌరవ భవనాన్ని సిద్దిపేటలో నిర్మించుకున్నామని, అదేవిధంగా ప్రతి గ్రామంలో ముదిరాజ్ ఆత్మగౌరవ భవనాలు ఉన్నా నియోజకవర్గం సిద్దిపేట ఒకటే అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ముదిరాజ్ రిజర్వేషన్ కు బీఆర్ఎస్ పార్టీ సహకరిస్తుందన్నారు. మత్స్యకారులకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కొత్త సభ్యత్వ కార్డులను మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని చెప్పారు.
సిద్దిపేట పట్టణంలో ముస్తాబాద్ రోడ్డులో కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్ గారి విగ్రహాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ముదిరాజ్ సమాజ్ సభ్యులు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. హైదరాబాద్ తొలి మేయర్గా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఎన్నో సేవలు అందించారన్నారు. వారి అడుగుజాడల్లో ముదిరాజ్ సమాజం ముందుకు సాగాలని కోరారు. ముదిరాజ్ సమాజం నుంచి సిద్దిపేటలో సర్పంచులుగా, మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లుగా అనేక పదవుల్లో ముదిరాజులను గౌరవించుకున్నామన్నారు. ముదిరాజులు కృష్ణస్వామి గారి మార్గంలో ఐక్యంగా ముందుకు సాగాలని, వారి విగ్రహాన్ని చూసినప్పుడు మరింత స్ఫూర్తినివ్వాలన్నారు. ఈ చౌరస్తాన్ని కృష్ణస్వామి జంక్షన్ గా ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
హైదరాబాద్ నగర తొలి మేయర్ కృష్ణస్వామి గారి విగ్రహాన్ని మన సిద్దిపేటలో ప్రతిష్ఠించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు మనం ముఖ్యంగా కృష్ణస్వామి గారు ఆ రోజుల్లో రాజకీయంగా ఎంతో చైతన్యంగా ఉండి హైదరాబాద్ మేయర్గా పనిచేసి మన ముదిరాజ్ జాతికి ఎంతో మంచి పేరు తెచ్చారు. మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి ఇవాళ ముదిరాజులందరూ కూడా ఐక్యతతో కలిసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ, మన నియోజకవర్గంలో కూడా రాజకీయంగా మరింత మంచి ప్రాధాన్యతల్ని అందించుకోవడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మా జంగిటి కనకరాజ్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్ గా, మరి అనేక మంది కౌన్సిలర్లుగా, మరి మండల్ వైస్ ప్రెసిడెంట్లుగా, మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నో అవకాశాలు మనం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరిన్ని అవకాశాలు అటు రాష్ట్ర స్థాయిలో, ఇటు జిల్లాలో, నియోజకవర్గంలో కూడా కల్పించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని.
సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా 251 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. అనంతరం హరీష్ రావు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేటలోనే అత్యధిక సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందినటువంటి నియోజకవర్గం సిద్దిపేట అన్నారు. ప్రజలు కష్టాల్లో, ఆపదల్లో ప్రైవేట్ హాస్పిటల్లో ఖరీదైన వైద్యం పొందితే కొంత మొత్తాన్ని ఉడతా భక్తిగా సీఎంఆర్ఎఫ్ ద్వారా సాయం చేసేవాళ్లమని చెప్పారు. ఇందుకు తమ వంతు కృషి చేసిన స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులకు అభినందనలు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 9 నెలల కాలంలో అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని విమర్శించారు. కేసీఆర్ ఆశీర్వాదంతో సిద్దిపేటలో విద్యార్థులకు అన్ని రకాల చదువులు అందాలనే ఉద్దేశంతో సిద్దిపేటకు అనేక విద్యాలయాలు తేవడం జరిగిందన్నారు. ఇందులో సగం నిర్మాణం పూర్తయిన వెటర్నరీ కాలేజీని కాంగ్రెస్ ప్రభుత్వం కొడంగల్కు తరలించుకుపోయిందన్నారు. అసెంబ్లీలో కొట్లాడి సిద్దిపేటకు రావాల్సిన పనులను హక్కుగా తీసుకొస్తానని, ఊపిరి ఉన్నంత వరకు సిద్దిపేట అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పారు హరీష్ రావు.
మన సిద్దిపేట కూడా మీరు అందరూ కూడా చూశారు, ఎంత బాగా అభివృద్ధి చేసుకున్నామో కూడా తెలుసు. ఇలా కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ముందుకు పోతున్న పరిస్థితి లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే అయిపోయింది. 9 నెలల ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక రూపాయి మంది కూడా ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో మనం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సిద్దిపేటను రాష్ట్రానికి ఆదర్శంగా నిలిపారు. తెలంగాణలో the best constituency అంటే సిద్దిపేటను తయారు చేసుకున్నాం. ఆ రోజు వీళ్ళే ఏడ్చింది మన మీద, కానీ ఈరోజు మనకు ఒక రూపాయి రాకుండా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. ఇవాళ మన వెటర్నరీ కాలేజ్ పిల్లల కోసం నేను అన్ని కాలేజీలు తెచ్చిన, పాలిటెక్నిక్ కాలేజీలు, మన MBBS కోర్సులు, నర్సింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, పారామెడికల్ కాలేజీలు, BSc agriculture college, veterinary college, మహిళా డిగ్రీ కాలేజీ అన్నీ తెచ్చి మన పిల్లలు బాగా చదువుకోవాలి, సిద్దిపేటలో పిల్లలకు అన్ని చదువులు ఉండాలని తీసుకొచ్చినాం.